ఆకాశవాణి nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పెరటి కోళ్లలో వచ్చే వ్యాధులు నివారణ గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు Dr Ravikanth గారు తెలియజేసే వివరాలు వింటారు.
అందరికీ నమస్కారం. పెరటి కోళ్ళల్లో వచ్చే ముఖ్యమైన వైరల్ డిసీజ్ అంటే సూక్ష్మాతి సూక్ష్మ క్రిముల వలన కలిగే మొదటిది అతి ముఖ్యమైనది కొక్కెర వ్యాధి. దీనిని రాణిఖత్ డిసీజ్ అని కూడా అంటారు. ఇందాక చెప్పినట్టుగా ఈ వ్యాధి సూక్ష్మాతి సూక్ష్మ క్రిముల వలన వస్తుంది. ఇది కోళ్ళల్లో అతి ముఖ్యమైన, తీవ్రమైన మరియు వేగంగా ప్రబలే వ్యాధి. ఒక్కసారి ఒక దగ్గర వచ్చింది అంటే మరుసటి రోజే అది ఇంకొక దగ్గర కూడా కనిపించేస్తుంది. పక్క మన సరౌండింగ్స్లో అంటే మన పరిసర ప్రాంతాల్లో కూడా తొందరగా కనిపించేస్తుంది. ఈ వ్యాధి గాలి ద్వారా, శ్వాస ద్వారా, కలుషితమైన నీరు ద్వారా, కలుషితమైన ఆహారం ద్వారా, కలుషితమైన పరికరాల ద్వారా ఈ వ్యాధి విస్తరిస్తుంది. ఈ వ్యాధి లక్షణాలు వివిధ రకాలుగా కనిపిస్తుంది. తీవ్రంగా వ్యాధి సోకిన కోళ్ళల్లో కుంగుబాటుతనం, నీరసం, ఆకుపచ్చ రెట్టలు, ముఖాలు ఉబ్బడం, మెడలు వంకరపోవడం, పక్షవాతం ప్రప్రథమంగా కనిపిస్తాయి. గుడ్లు పెట్టే కోళ్ళల్లో కూడా ఈ వ్యాధి కనిపిస్తుంది. గుడ్లు చాలా మెత్తగా పెడతాయి ఒక్కసారి కనుక ఈ రోగం వచ్చినట్టయితే. కోడి పిల్లల్లో ఈ వ్యాధి చాలా తీవ్రంగా ఉంటుంది. వంద శాతం మరణాలు సంభవిస్తాయి. సాధారణంగా వ్యాధి సోకిన కోళ్ళల్లో శ్వాస సంబంధిత లక్షణాలు, ప్రప్రథమంగా కనిపిస్తాయి. తర్వాత నరాల సంబంధిత లక్షణాలు కనిపిస్తాయి. ఒక్కొక్కసారి రెండు కలిపి వస్తాయి. అంటే శ్వాస సంబంధిత లక్షణాలు, నరాల సంబంధించిన లక్షణాలు రెండు కలిసి కనిపిస్తాయి. గుడ్లు ఉత్పత్తి మాత్రం ఇందులో తగ్గుతుంది. తీవ్రంగా సోకిన వాటిల్లో అయితే గుడ్లు మెత్తబడతాయి. కానీ సాధారణంగా వ్యాధి సోకిన కోళ్ళల్లో మాత్రం గుడ్ల ఉత్పత్తి యాభై శాతానికి పైగా పడిపోతుంది. ఈ రోగానికి సరైన చికిత్స లేదు. కానీ కొన్ని సందర్భాల్లో యాంటీబయాటిక్స్ వాడచ్చు, మనము బలం మందులు వాడాలి, అంటే విటమిన్స్ వాడాలి. ముఖ్యంగా వ్యాధి నిరోధక టీకాలు మాత్రం తప్పనిసరిగా వాడాలి. అదొక్కటే మార్గం ఈ రోగానికి. ఇందులో ఐదు నుంచి ఏడు రోజుల మధ్యలో ఒక చుక్క కంటిలో వెయ్యాలి ఈ వ్యాక్సిన్ని. తర్వాత ఇరవై ఎనిమిదవ రోజు కూడా ఒక చుక్క వెయ్యాలి కంటిలో. చివరగా యాభై ఆరవ రోజు కూడా కండలో ఇంజెక్షన్ ద్వారా ఇవ్వాలి. జీరో పాయింట్ ఫోర్ ఎంఎల్ వ్యాక్సిన్ని కండలో కానీ, తొడకండలో కానీ, ఛాతీ భాగంలో కానీ ఇంజెక్షన్ ద్వారా వేయాలి. ఒక్కసారి గనక షెడ్లలో కుక్కర వ్యాధి కనిపించినట్లయితే యాంటీబయాటిక్స్ వాడాలి, వైటమిన్స్ వాడాలి. తర్వాత ఒక్కసారి రోగం తగ్గాక మళ్ళీ ఇంకొకసారి రాకుండా ఉండడానికి మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా లక్షణాలని కనిపెట్టుకుంటూ ఉండాలి.
కోళ్ళల్లో వచ్చే మరొక వ్యాధి, దాని పేరు బర్డ్ ఫ్లూ. బర్డ్ ఫ్లూ అనేది హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనే ఆర్థోమిక్సో వైరస్ వల్ల కోళ్ళల్లో వచ్చే ఒక ముఖ్యమైన వ్యాధి. ఈ వ్యాధి అన్ని వయస్సు గల కోళ్లకు మాత్రమే కాక కోళ్ళ నుండి మనుషులకు కూడా వ్యాప్తి చెందుతుంది. ఈ వ్యాధి సోకిన కోళ్ళ యొక్క దగ్గుతుంపర్లు, వాటితో కలుషితమైన నీరు మరియు ఆహారం ఆరోగ్యవంతమైన కోళ్ళు తీసుకొనుట ద్వారా ఈ వ్యాధి ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. వ్యాధి సోకిన కోళ్లను తాకడం వల్ల కూడా వ్యాప్తి చెందుతుంది. ఒక ఫారం నుండి ఇంకొక ఫారంకు కలుషితమైన వస్తువులు, బట్టలు, టోపీలు, బూట్లు, తట్టలు మరియు వాహనాల ద్వారా వ్యాధి విస్తరిస్తుంది. వ్యాధి సోకిన ఫారంలోకి వ్యాధికారక క్రిములు గల గాలిని పీల్చుట వలన, వ్యాధి సోకిన కోడి మాంసం, గుడ్లను సరిగ్గా ఉడికించకుండా తినుట ద్వారా ఈ వ్యాధి మనుషులకు కూడా వ్యాప్తి చెందుతుంది. కోళ్ళల్లో వ్యాధి లక్షణాలు. ఈ వైరస్ వ్యాధికారకం కోళ్ళల్లోకి వెళ్ళిన మూడు నుంచి ఐదు రోజుల తర్వాత వ్యాధి లక్షణాలను కలుగజేస్తుంది. వ్యాధి అత్యంత తీవ్రంగా ఉంటే ఎటువంటి లక్షణాలు చూపకముందే కోళ్ళు చనిపోతాయి. తీవ్రమైన జ్వరం, తుమ్ములు, దగ్గు, ఇబ్బందికరమైన శ్వాస, ముక్కు మరియు కళ్ళ నుండి నీరు గారడం, తల మొత్తం నీలిరంగులోకి మారి వాపు, కాళ్ళు వాచి నీలిరంగులోకి మారుతాయి, కళ్ళు ఎర్రబడతాయి, పలుచగా ఆకుపచ్చ రంగు విరోచనాలు అవుతాయి. లేయర్స్ అంటే గుడ్లు పెట్టేవి. ప్రారంభంలో మెత్తటి గుడ్లు పెడతాయి. క్రమేణా గుడ్ల ఉత్పత్తి తగ్గుతుంది. వ్యాధి సోకిన పక్షులను కోసి పరీక్షిస్తే శరీరంలోని అన్ని అవయవాలలో తీవ్రమైన రక్తచారలు కనిపిస్తాయి. నివారణ: బర్డ్ ఫ్లూ వ్యాక్సిన్ కొన్ని ప్రాంతాల్లో అందుబాటులో ఉన్నప్పటికీ అది పూర్తి స్థాయిలో సంరక్షణ ఇచ్చే అవకాశాలు తక్కువ. ఈ వ్యాధికి చికిత్స లేదు. నివారణ ఒక్కటే మార్గం. వ్యాధి సోకిన పక్షులను ఆరోగ్యవంతమైన పక్షుల నుండి వేరు చేయాలి. మరణించిన కోళ్లను కలుషితమైన ఆహారం, నీరు, గుడ్లు, పక్షి ఈకలు, గుడ్లు పెట్టే ట్రేలు మరియు ఇతర వస్తువులన్నిటినీ కాల్చుట ద్వారా లేదా పెద్ద గొయ్యి తవ్వి పూడ్చుట ద్వారా వ్యాప్తిని నియంత్రించవచ్చు. వ్యాధి సోకిన కోళ్లు ఉన్న ఫారంను శుభ్రంగా కడిగి క్రిమిసంహారక మందులను పిచికారీ చేసి ఫారంను శుభ్రపరచాలి. కోళ్ళు పెంచే వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఫారంలో పనిచేసేవారు వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి. కోళ్ల ఫారంలోకి కొత్త వ్యక్తులను అనుమతించకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అనుమతించకూడదు. ముక్కులకు మాస్కులు మరియు శరీరానికి ప్రత్యేక తొడుగులు ధరించి మాత్రమే ప్రవేశించాలి. బయట నుండి వచ్చే వాహనాలను జీవరక్షణ పద్ధతుల ద్వారా లేదా బయోసెక్యూరిటీ మెజర్స్ తర్వాతనే అనుమతించాలి. కోళ్లను, కోడిగుడ్లను బాగా ఉడికించిన తర్వాతే తినుట ద్వారా కోళ్ల నుండి మనుషులకు రాకుండా వ్యాధిని నియంత్రించవచ్చు.
తదుపరి వ్యాధి కోళ్లల్లో మశూచి. ఈ వ్యాధి కోళ్లల్లోనూ మరియు ఇతర పక్షులలోనూ వచ్చే అత్యంత ముఖ్యమైన అంటువ్యాధి. దీనిని ఇంగ్లీష్లో ఫౌల్ పాక్స్ అని కూడా పిలుస్తారు. మన వాడుక భాషలలో కొన్ని ప్రాంతాల వారు అమ్మ తల్లి అని, ఇంకో ప్రాంతం వాళ్ళు పోచవ్వ అని కూడా పిలుస్తారు. ఈ వ్యాధి రెండు రకాలుగా కనిపిస్తుంది. ఒకటి డ్రై ఫామ్, ఇంకొకటి వెట్ ఫామ్ లేదా డిప్తరిక్ ఫామ్. ఈ వ్యాధి పాక్స్ విరిడే వైరస్ వలన కలుగుతుంది. ఈ వైరస్ కోళ్ళల్లోనే కాకుండా సీమకోళ్ళు అంటే టర్కీ మరియు పావురాలలో కూడా పెరిగి వాటిలో కూడా ఫౌల్ పాక్స్ వ్యాధిని కలిగిస్తాయి.
వ్యాధి వ్యాప్తి చెందు విధానం: వ్యాధి బారిన పడిన పక్షులను నేరుగా తాకుట ద్వారా ఇతర కోళ్లకు ఈ వ్యాధి కలుగుతుంది. వైరస్తో కలుషితమైన వస్తువుల ద్వారా అప్పుడప్పుడు ఇతర కోళ్లకు వ్యాప్తి చెందుతుంది. చర్మగాయాల ద్వారా లేదా దోమల ద్వారా ఈ వ్యాధి ఒక కోడి నుండి మరొక కోడికి వ్యాప్తి చెందుతుంది. అన్ని వయసు వయసు గల కోళ్లలోనూ ఈ వ్యాధి వస్తుంది. ఈ వ్యాధి తీవ్రత ఎండాకాలం మరియు వానాకాలంలో ఎక్కువగా ఉంటుంది. ఒకే షెడ్లో ఎక్కువ కోడి పిల్లలను ఉంచడం ద్వారా ఈ వ్యాధి ఇతర కోళ్లకు సులువుగా వ్యాప్తి చెందుతుంది. ఉదాహరణకి ఒక కోడి గనక ఈ వ్యాధి బారిన పడితే ఒక్క ఐదు రోజుల్లో ఆ షెడ్లో ఉన్న మొత్తం కోళ్ళకి కూడా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుంది. అంత తీవ్రంగా సోకే అంటువ్యాధి ఇది. వ్యాధి లక్షణాలు: ఈ వ్యాధి కారక క్రిమి అనగా వైరస్ శరీరంలో ప్రవేశించిన ఐదు నుండి పది రోజుల తర్వాత వ్యాధి లక్షణాలు బయటపడతాయి. కానీ మరణాల శాతం తక్కువగా ఉంటుంది. ఈ వ్యాధి వలన గుడ్ల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోవటము లేదా కోళ్ళు చనిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా చిన్న కోడి పిల్లలు ఎక్కువగా చనిపోవడం జరుగుతుంది. మశూచి సోకిన కోళ్లకు జుట్టు మీద, నోట్లో, కన్నురెప్పల చుట్టూ పొక్కులు ఏర్పడతాయి. అప్పుడప్పుడు కళ్ళల్లో కూడా ఈ పొక్కులు వచ్చి కళ్ళు కనపడవు. ఒకవేళ వెట్ ఫామ్ లేదా డిప్తరిక్ ఫామ్ వలన వ్యాధి వ్యాప్తి చెందడం అయినట్టయితే ఆహారం తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది కోళ్ళకి. ఇది ఒక వైరస్ డిసీజ్ కావడం వలన దీనికి ఖచ్చితమైన చికిత్స లేదు. కానీ సెకండరీ బ్యాక్టీరియా అంటే వైరస్ వలన బలహీనపడడం వలన వేరే రోగాలు రాకుండా ఉండడానికి యాంటీబయాటిక్స్ వాడాలి లేదా బలం మందులు క్రమంగా తాగించాలి. కనీసం ఏడు రోజులైనా తాగించాలి. రైతు సోదరులు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక్కసారి గనక ఈ మశూచి కోడి కనిపించినట్టయితే ఖచ్చితంగా దాన్ని వేరు చేసి చికిత్స అందించాలి. ఎందుకంటే ఇది ఇందాక నేను మీకు చెప్పినట్టు అంటువ్యాధుల్లో ముఖ్యమైనది కాబట్టి ఖచ్చితంగా వేరు చేయాలి. వేరు చేసిన తర్వాత చికిత్స అందించాలి. శరీరము లేదా చర్మం పైన ఏర్పడిన పొక్కులను యాంటీసెప్టిక్ ద్రవంతో శుభ్రం చేయాలి. నివారణకు టీకాలు వేయడం ఒక్కటే మార్గం. ఈ టీకా ఆరు వారాల వయసులో మరలా పదహారు వారాల వయసులో వేయాల్సి ఉంటుంది.
కోళ్ళు సున్నితమైన జీవులు, అధిక ఉష్ణోగ్రతను తట్టుకోలేవు. మనం గమనించినట్లయితే ఈ సంవత్సరం మార్చిలోనే ఎండల ప్రతాపం చాలా ఉంది. కోళ్ళు వడదెబ్బకు గురి అవుతాయి, బలహీనపడి వ్యాధుల బారిన పడతాయి. తద్వారా మరణాలు కూడా సంభవిస్తాయి. ఈ ఎండాకాలంలో కోళ్ళు దానా కూడా తీసుకోవు. వాటి వల్ల దాని వలన గుడ్ల ఉత్పత్తి తగ్గుతుంది, కోళ్ళల్లో ఎదుగుదల తగ్గుతుంది. వీటన్నిటి వల్ల రైతులు బాగా నష్టపోతారు.
పెరటి కోళ్ళ రైతులు సాధారణంగా పొద్దున్న కోళ్లను బయటకి వదిలివేసే అలవాటు ఉంది. ఈ ఎండాకాలంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్నం పూట బయటకి వదలకూడదు. కోళ్లకు ఎల్లప్పుడూ శుభ్రమైన నీరు అందించాలి. ఆ నీటిలో బలం టానిక్ లేదంటే గ్లూకాన్-డి కలపాలి. దానా లాంటివి ఏమైనా పెట్టదలుచుకుంటే మాత్రం పొద్దున్నే పెట్టాలి. అలా అని మరీ ఎక్కువ కూడా దానా పెట్టకూడదు. మధ్యాహ్నం ఎప్పుడు కూడా దానా పెట్టకూడదు. ఒకవేళ పెట్టినట్లయితే కోళ్ళు బాగా ఒత్తిడికి గురి అవుతాయి. ఆ ఒత్తిడికి గురి అవడం వల్ల లోపల టెంపరేచర్ బాగా పెరిగిపోయి మరణాలు సంభవిస్తాయి. పెరటి కోళ్ళని ఎక్కువ మొత్తంలో షెడ్లో కనుక పెంచినట్లయితే షెడ్ ఇరువైపులా గోనె సంచులు వేసి నీళ్ళ పిచికారీ చేయాలి. అలా అని తేమ కూడా ఉండకూడదు. ఈ తేమ ఉండకూడదంటే ఏం చేయాలంటే మనం గోనె సంచులు వేసినప్పుడు కొంచెం కింద భాగంలో కొంచెం గ్యాప్ ఇవ్వాలి. అప్పుడు తేమ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. ఎల్లప్పుడూ ఫ్యాన్స్ని అందుబాటులో ఉంచాలి. షెడ్ పైన వరిగడ్డి లేదా చొప్పను కప్పి నీటితో తడపాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎండ వేడికి మాత్రం కోళ్ళు చాలా నీరసపడతాయి. కోడి పిల్లల్లో అయితే మరీ ముఖ్యంగా నీళ్ళ విరోచనాలు అవుతాయి. అటువంటి కోళ్లను రైతులు సకాలంలో గుర్తించాలి, వెంటనే వేరు చేసి చికిత్స అనేది అందించాలి. ఎండ తీవ్రత పెరిగే కొద్దీ వేడిగాలులు ఎక్కువ అవుతాయి. ముఖ్యంగా కొక్కెర వ్యాధి, మారెక్ రోగం, ఈకోలై వంటి వ్యాధులు ఎక్కువగా ఎండాకాలంలో సంభవిస్తాయి. కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైన పక్షంలో ఒకసారి టీకాలు కూడా వేయిస్తే మంచిది. కాబట్టి వేసవిలో రైతులు అప్రమత్తంగా ఉంటూ తగిన జాగ్రత్త తీసుకుంటే కోళ్ళ పెంపకం లాభసాటిగా ఉంటుంది.
ఇంతవరకు మీరు పెరటి కోళ్లలో వచ్చే వ్యాధులు నివారణ గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు Dr Ravikanth గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు విత్తన నిల్వలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి పులాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ బి లక్ష్మీ ప్రసన్న గారు తెలియజేసే వివరాలు వింటారు.
మన రైతు సోదరులందరూ కూడా ఎంతో కష్టపడి ఎంతో జాగ్రత్తతో ఆరుగాలం శ్రమించి పంటల్ని పండిస్తారు. అయితే ఇలా ఎంతో కష్టపడి శాస్త్రీయ పద్ధతుల్ని పాటిస్తూ పంటల్ని పండించడం ఒక ఎత్తు అయితే, పంట కోతలను సరైన సమయంలో చేపట్టడం, జాగ్రత్తగా చేపట్టడం, అదేవిధంగా శాస్త్రీయ పద్ధతుల్లో కోసిన పంటను విత్తనాన్ని నిల్వ చేయడం అనేది మరొక ఎత్తు. అయితే మన రైతు సోదరులు పంటలు పండించడంలో శాస్త్రీయ పద్ధతులను అవలంబించి ఎంత శ్రద్ధాసక్తులను అయితే చూపిస్తారో పంట కోత విషయంలో కూడా మరియు నిల్వ చేసే విషయంలో కూడా అదే విధమైన జాగ్రత్తలు అనేవి కనుక పాటిస్తే మంచి లాభాన్ని పొందే అవకాశం అనేది ఉంటుంది. అయితే కంకిలో దాదాపుగా మనం వరిలో తీసుకున్నట్లయితే దాదాపుగా కంకిలో తొంభై శాతం గింజలు మనం పక్వానికి వచ్చిన తర్వాత కోతను చేపట్టుకోవాలి. పక్వానికి రాకముందు మనం పంటని కోయకూడదు. ఒకవేళ అట్లా కోస్తే ఏమవుతుందంటే విత్తన మొలక శాతం అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి గింజలో దాదాపుగా ఒక పద్దెనిమిది శాతం తేమ, అంటే దాదాపు తొంభై శాతం గింజలు పక్వానికి వచ్చిన తర్వాత మాత్రమే మనము కోతని చేపట్టుకోవాలి. అట్లా చేపట్టిన తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు రోజులు తక్కువ తీవ్రత ఉన్న ఎండలో మనం ఆరబెట్టుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే దాదాపుగా తేమ శాతం తగ్గి పన్నెండు నుంచి పద్నాలుగు శాతం వరకు వస్తుంది. అయితే మనందరికీ తెలుసు, పంట పైరు పూత వేసిన తర్వాత దాదాపుగా ముప్పై ఐదు రోజులకు మనకి కోత వస్తుంది. అయితే కోతని ఒకవేళ మనం ఆలస్యం చేస్తే గింజలన్నీ రాలిపోతాయి. కాబట్టి మనం సరైన సమయంలో కోతల్ని కోసుకోవాలి. అయితే గింజలు రాలిపోవడము అనేది మీరు ఎక్కడైనా సమస్య గమనించినట్లయితే మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి పులాస నుంచి దొడ్డు రకాలని తీసుకున్నట్లయితే జేజీఎల్ రెండు వందల నలభై నాలుగు ఇరవై మూడు జగిత్యాల వరి వన్ రకము, అదేవిధంగా బతుకమ్మ రకము జేజీఎల్ ఒకటి ఎనిమిది సున్నా నాలుగు ఏడు వన్ ఎయిట్ జీరో ఫోర్ seven రకము, ఇవి విడుదలయ్యే దొడ్డి గింజ రకాలు. అదేవిధంగా కూనారం నుంచి కూనారం సన్నాలు రకము, ఇట్లా ఇట్లాంటి రకాలు దొడ్డి గింజ రకాలు, ఈ గింజ రాలని రకాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రాంతీయ పరిశోధనా స్థానం నుంచి సన్న గింజ రకాలని తీసుకుంటే మీకు అన్ని రకాలు దాదాపుగా ఏ రకం కూడా గింజ రాలదు. కాబట్టి మనము ఎంపిక చేసుకునేప్పుడు ఏవైతే రకాలు ఉన్నాయో విత్తనాలు అంటే గింజ రాలకుండా ఉండే మంచి రకాలని ఎంచుకోవడం వల్ల మనం ఈ సమస్యని అధిగమించే అవకాశం ఉంటుంది. అయితే ఇట్లా కోత కోసుకున్న తర్వాత దాదాపుగా నాలుగు నుంచి ఐదు రోజులు మనం పన్నెండు శాతం వరకు తేమ వచ్చే విధంగా గనక మనము ఆరబెట్టుకున్నట్లయితే విత్తనాన్ని మంచిగా నిల్వ చేసుకోవచ్చు. ఆరబెట్టుకొని మనం చేసుకున్నట్లయితే మంచి లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. అయితే ఇట్లా ఎండబెట్టుకున్న తర్వాత దాదాపుగా పన్నెండు నుంచి పద్నాలుగు శాతం తేమ వచ్చిన తర్వాత ఆ విత్తనాలని మనము కొత్త గోనె సంచుల్లో బాగా గాలి వెలుతురు సోకే చల్లని పొడి ప్రదేశంలో కనుక నిల్వ చేసుకున్నట్లయితే విత్తనాన్ని మంచిగా నిల్వ చేసుకోవడమే కాకుండా విత్తనానికి కలిగే ఇతర చీడపీడలు కావచ్చు, నష్టాలు కావచ్చు, ఇట్లాంటివి అధిగమించి మంచి లబ్ధిని పొందే అవకాశం అనేది ఉంటుంది. అయితే విత్తనంలో మనం కోసిన తర్వాత ఒకవేళ తేమ శాతం అధికంగా ఉన్నా కానీ లేదు అని అంటే విత్తనాల్ని ఏ గదిలో అయితే భద్రపరుస్తామో ఆ గదిలో తేమ కావచ్చు, ఉష్ణోగ్రత కావచ్చు అతిగా ఉండడము అంటే ఎక్కువగా ఉండడము, లేదంటే ఆ విత్తనాల్ని నిల్వ చేసే ప్రదేశం ఏదైతే ఉందో అది పరిశుభ్రంగా ఉండకపోవడము, సో ఇట్లాంటివన్నీ సమస్యలు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా విత్తనము చెడిపోయే ఆస్కారం అనేది ఉంటుంది. అదేవిధంగా విత్తన సమయంలో వివిధ రకాలైన కీటకాలు కానీ, బూజు కానీ, లేదంటే తెగుళ్ళు ఆశించడం కానీ ఇట్లాంటివన్నీ జరగడం వల్ల విత్తన నాణ్యత అనేది మరియు మొలక శాతం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా ఉండకుండా ఉండాలి అని అంటే విత్తన నిల్వ సమయంలో మరి ఏ ఏ జాగ్రత్తలు పాటించాలి? విత్తనాన్ని సరైన ప్రకారం శాస్త్రీయ పద్ధతిలో మనం నిల్వ చేసుకొని మంచిగా లబ్ధి పొందాలి అని అంటే ఏ ఏ సస్యరక్షణ చర్యలు, ఏ ఏ జాగ్రత్తలు అనేవి విత్తన నిల్వ సమయంలో పాటించాలి అని అంటే విత్తనాన్ని ముందుగా బాగా ఆరబెట్టుకోవాలి. అంటే తేమ శాతం మనం ముందుగా చెప్పుకున్నట్లుగా దాదాపుగా పన్నెండు శాతం వరకు వచ్చే విధంగా వరి, జొన్న, మొక్కజొన్న ఇట్లాంటి పంటలు తీసుకున్నట్లయితే ఒక పన్నెండు శాతం వరకు తేమ వచ్చే విధంగా చూసుకోవచ్చు. మరి అపరాలు కనుక మనం తీసుకున్నట్లయితే వాటిల్లో దాదాపుగా తొమ్మిది శాతం వచ్చేంత వరకు చేసుకోవచ్చు విత్తనాన్ని ఆరబెట్టుకోవడం అనేది. అయితే విత్తన నిల్వ ఉంచే గదులు ఏవైతే ఉన్నాయో అవి పగుళ్ళు కానీ కన్నాలు కానీ ఇట్లాంటివి లేకుండా ఉండాలి. ఒకవేళ ఉంటే ఈ పగుళ్ళు, కన్నాలు ఇట్లాంటివి ఉన్నట్లయితే దాంట్లో పురుగులు దూరి విత్తనానికి నష్టం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి పగుళ్ళని, కన్నాలని వీటన్నిటిని కూడా మనము సున్నంతో పూడ్చివేసుకోవాలి. అయితే ఈ విత్తనాన్ని నిల్వ చేసే గదులు ఏవైతే ఉన్నాయో ఆ గదుల్లో మనకు గాలి, వెలుతురు ఇవి బాగా సోకే విధంగా చూసుకోవాలి. అయితే మనం పాత సంచులు ఏవైతే ఉపయోగిస్తున్నామో ఆ సమయంలో పాత సంచుల్ని మలాథియాన్ మందు ద్రావణంలో ఉంచి ఆరబెట్టిన తర్వాత మనం విత్తనాన్ని నింపుకోవచ్చు. అయితే విత్తనాన్ని నింపిన సంచులు ఏవైతే ఉన్నాయో వాటిని నేరుగా నేలపైన కాకుండా ఎత్తైన చెక్క బల్లలపై నిల్వ చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే కింద పాకే కీటకాలు, పురుగులు చిన్న చిన్న వాటి నుంచి కూడా మనం విత్తనాన్ని కాపాడుకోవచ్చు. పాలిథీన్ లైనింగ్ ఉన్న సంచుల్ని కనుక మనం వాడితే పురుగులు తక్కువగా ఆశించడం అనేది జరుగుతుంది. పాత సంచుల్ని కూడా మనం విత్తన నిల్వకి ఉపయోగించవచ్చు. అయితే మనము మనకి ఈజీగా ఇంట్లో ఉండేవి, లేదంటే ఇంట్లో లభించేవి, లేదంటే దొరికేవి వాటితోటి కూడా ఈ విత్తన సంచులు అనేవి శుద్ధి చేసుకోవచ్చు. ఎట్లా అంటే పాత సంచులు కనుక మనము తీసుకున్నట్లయితే పాత సంచుల్ని వాడే ముందు ఒక లీటర్ నీటికి వంద మిల్లీ లీటర్ల వేప ద్రావణం కలిపి మనం పిచికారీ చేసి వాడుకోవచ్చు. లేదంటే ఐదు శాతం వేప కషాయంలో ముంచి ఆరబెట్టిన ఆ గోనె సంచుల్ని విత్తన నిల్వకి ఉపయోగించుకోవచ్చు. అంటే ఈ విధంగా పాత సంచులు కనుక మనకి ఉన్నట్లయితే వేప ద్రావణం కానీ లేదంటే వేప కషాయం కానీ వీటిని ఉపయోగించి మనము ఆ సంచులని శుద్ధి చేసుకొని విత్తనాన్ని నింపి నిల్వ చేసుకోవచ్చు. అయితే మనము పాత బస్తాలు, కొత్త బస్తాలు అంటే పాత బస్తాలను తిరిగి మనం ఉపయోగించినప్పుడు కొత్త బస్తాలు ఎప్పుడైతే ఉంచామో ఆ ప్రదేశంలో పాత బస్తాలని కొత్త బస్తాలని ఇలా మనము కలపకూడదు. రెండింటిని సపరేట్గా మనము పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా మనము నిల్వ చేసుకోవచ్చు. అయితే మనము మన విత్తనం నుంచి ఏదైతే విత్తనాన్ని పండిస్తామో ఆ విత్తనం కోసం మనము తిరిగి వచ్చే పంటకి కొన్నిసార్లు విత్తనం అనేది తీసుకుంటాము. ఇక నాణ్యతా ప్రమాణాల విషయానికి వచ్చినట్లయితే మన ధాన్యము సరైన రీతిలో గనక అమ్ముకోవాలి అని అంటే మనం కొన్ని నాణ్యతా ప్రమాణాలను అనేవి పాటించవలసి ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా వరి కోతని, నూర్పిడిని ఇవన్నీ మనం తీసుకున్నట్లయితే కంబైన్డ్ హార్వెస్టర్స్ సహాయంతో చేసుకుంటున్నాం. అయితే ముందు చెప్పుకున్న విధంగా సకాలంలో గనక విత్తనాన్ని కోసినట్లయితే కోసి అదేవిధంగా మంచి నాణ్యత ప్రమాణాలని పాటించినట్లయితే మనకి మార్కెట్లో కూడా ధాన్యానికి మంచి ధర అనేది లభిస్తుంది. మరి ఈ విధంగా సరైన నాణ్యత ప్రమాణాలని పాటించి ధాన్యానికి మార్కెట్లో మంచి ధర రావాలి అని అంటే విత్తనాన్ని కోసుకోవడానికి పది రోజుల ముందే మనం నీటి పారుదల అనేది ఆపేసి మనం పంటని ఆరబెట్టుకోవాలి. పన్నెండు శాతం వరకు తేమ వచ్చే విధంగా ఆరబెట్టుకోవాలి. అయితే మనకి నూర్పిడి సమయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా ఎండ తీవ్రతను బట్టి ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం, ఇరవై మూడు, ఇరవై ఆరు ఇట్లా తేమ శాతం అనేది మనకి ఉంటుంది గింజల్లో. పంటని కోసుకున్న తర్వాత ఒక టార్పలిన్ కానీ లేదంటే ప్లాస్టిక్ పట్టాలపై కానీ సమంగా ధాన్యాన్ని మనం ఆరబెట్టుకున్నట్లయితే గింజ అనేది రంగు మారకుండా, అదేవిధంగా నల్లగా కాకుండా నాణ్యతగా అనేది ఉంటుంది. మనము నాణ్యత ప్రమాణాల విషయం అనుకున్నాము. అయితే కేంద్ర ప్రభుత్వము ఆదేశం ప్రకారం కనుక మనం గమనించినట్లయితే ధాన్యాన్ని పొడవు మరియు వెడల్పును బట్టి ఏ గ్రేడు మరియు సాధారణ రకాలుగా విభజించడం అనేది జరిగింది. పొడవు వెడల్పుల నిష్పత్తిని బట్టి ఈ పొడవు వెడల్పుల నిష్పత్తి అనేది రెండు పాయింట్ ఐదు శాతం లేదా ఆ పైన ఎక్కువగా ఉంటే దాన్ని ఏ గ్రేడ్ అంటే సన్న రకము అని మనకి మార్కెట్లో చెప్పడం జరుగుతుంది. మరి వీటి నివారణకి మనం ఏం చేయాలి అని అంటే గోదాముల్లో ఎక్కడైతే మనం వీటిని గమనిస్తామో అక్కడ రంధ్రాలు కానీ పగుళ్ళు కానీ లేకుండా మూసివేయాలి. అంతేకాకుండా త్వరగా విష ప్రభావం చూపించే జింక్ ఫాస్ఫైడ్ లేదంటే నిదానంగా పనిచేసే బ్రోమోడయోలిన్ వీటిని ఉపయోగించి మనము దాదాపుగా నలభై నుంచి అరవై శాతం ఎలుకల్ని మూడు నుంచి నాలుగు రోజుల్లో చంపేయవచ్చు. మనం జింక్ ఫాస్ఫైడ్ని కానీ బ్రోమోడయోలిన్ కానీ ఉపయోగించి ఎలుకల్ని నివారించుకోవచ్చు. అదేవిధంగా రంధ్రాలు పగులు కూడా లేకుండా మూసివేయాలి. సో ఇట్లా కూడా చేసి మనం ఎలుకల్ని నివారించవచ్చు. సో ఈ విధంగా మనము పంట కోసిన తర్వాత దాన్ని ఎండపెట్టడం దగ్గర నుంచి తేమ పన్నెండు శాతం వచ్చేంత వరకు ఎండబెట్టడము, తర్వాత వాటిని నిల్వ చేసే సంచులను పరిశుభ్రం చేసుకోవడము, అదేవిధంగా నిల్వ ఉంచే ప్రదేశాలను పరిశుభ్రంగా ఉంచుకోవడము, గోనె సంచుల్ని పాత వాటిని కొత్త వాటిని కలపకుండా ఉండడము, తర్వాత గదిని పరిశుభ్రంగా ఉంచుకోవడము, వాటికి పగుళ్ళు కన్నాలు ఇవన్నీ లేకుండా చూసుకోవడము, తర్వాత కొత్తగా వాడే విత్తనాలకు విత్తన శుద్ధి చేసుకోవడము, ఎలుకలని బారి నుంచి కూడా వాటిని కాపాడుకోవడము, తర్వాత గోనె సంచుల్ని కూడా మలాథియాన్ కానీ లేదు అని అంటే వేప ద్రావణం కానీ వేప కషాయం కానీ ఈ విధంగా ఉపయోగించి శుభ్రపరచుకోవడము. ఇట్లాంటి చిన్న చిన్న శాస్త్రీయ పద్ధతులు జాగ్రత్తలు కనుక మనం పాటించినట్లయితే విత్తన నిల్వ సమయం ఏవైతే కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటామో వాటన్నింటిని కూడా నివారించుకొని విత్తనాన్ని మంచిగా నిల్వ చేసుకోవచ్చు. అదేవిధంగా మంచి లబ్ధిని పొందవచ్చు. వ్యవసాయ మార్కెట్ కమిటీకి కానీ, ఐకేపీ సెంటర్కి కానీ, మండీలకు కానీ, లేదంటే ప్రభుత్వం చేత నిర్ణయించబడిన ఏవైనా ఇతర కేంద్రాలకి మనము ధాన్యాన్ని ఇచ్చి మన కనీస మద్దతు ధర రావాలి అని అంటే మనం తగిన జాగ్రత్తలు పాటించాలి. ముందుగా చెప్పుకున్నట్లుగా మట్టి పెట్టెలు కానీ చెత్త చెదారం కానీ ఇట్లాంటివన్నీ లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా వ్యర్థాలు కానీ మట్టి పెట్టెలు ఇవన్నీ ఒక శాతం కంటే ఎక్కువ మించకూడదు, చాలా తక్కువగా ఉండాలి. అదేవిధంగా గడ్డి కావచ్చు, ఇతర వ్యర్థాలు కావచ్చు, అవి కూడా ఒక శాతం కంటే మించకూడదు.
ఏవైతే విత్తనం ఎంపిక దగ్గర నుంచి విత్తనాన్ని ఎంపిక చేసుకోవడము, దానిలో సరైన యాజమాన్య పద్ధతులు, నీటి యాజమాన్యం కానీ ఎరువుల యాజమాన్యం కానీ పాటించడము, తర్వాత కోత సమయంలో సరైన జాగ్రత్తలు పాటించడము, కోత కోసిన తర్వాత ఎండబెట్టేటప్పుడు కావచ్చు, నిల్వ సమయంలో కావచ్చు జాగ్రత్తలు పాటించడము, దాని తర్వాత ఐకేపీ సెంటర్లో కానీ మార్కెట్ కమిటీలకు కానీ తర్వాత మండీలకు కానీ విత్తనాన్ని తరలించడము జాగ్రత్తగా. ఆ తరలించడానికి ముందు కూడా మనం విత్తనాన్ని శుద్ధి చేసుకునేప్పుడు ఈ విధమైన వ్యర్థాలు అనేవి మట్టిపెడ్డలు కానీ వ్యర్థాలు కానీ బెరుకులు కానీ మట్టిపెడ్డలు వ్యర్థాలు ఇట్లాంటివన్నీ కూడా లేకుండా చూసుకోవడము, సరైన నాణ్యతను పాటించడము, అదేవిధంగా మంచి రకాన్ని ఎంపిక చేసుకోవడం వల్ల మనం ఖచ్చితంగా ఏ గ్రేడ్ కింద మన విత్తనము పోయే అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మంచి లాభం అనేది పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మన రైతు సోదరులందరూ కూడా ఇప్పుడు విత్తన కోత సమయంలో, నిల్వ సమయంలో ఏ ఏ జాగ్రత్తలు అయితే పాటించాలో వాటన్నిటిని పాటిస్తూ సరైన విత్తన ప్రమాణాలను కనుక పాటించినట్లయితే మీ కష్టానికి నష్టపోకుండా మంచి లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. నమస్కారం.
ఇంతవరకు మీరు విత్తన నిల్వలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ బి లక్ష్మీ ప్రసన్న గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.